హైదరాబాద్ పాతబస్తీ బోనాల బ్రహ్మోత్సవాలకు సిద్ధం కానుంది. ఇక లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి నూట పదహారవ వార్షికోత్సవాలను జూలై పంతొమ్మిదవ తేదీ నుండి అత్యంత వైభవంగా నిర్వహించేందుకు దేవాలయ కమిటీ అన్ని ఏర్పాట్లను చేయనుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగ బోనాల ఉత్సవాలు. ఇక దేవాలయ కమిటీ ఆధ్వర్యం ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించి పెద్ద ఎత్తున ఊరేగింపుగా ఢిల్లీకి బయలుదేరనున్నామని కమిటీ చైర్మన్ రాజేందర్ యాదవ్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా బోనాలను నిర్వహించేందుకు ఏర్పాట్లు సిద్ధం చేస్తోంది.
వంద పదహారవ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకోబోతున్నాం. దీన్ని అత్యంత వైభవంగా ఇంతకుముందు కని విని ఎరగని రీతిలో మా ప్రభుత్వం సహకారంతో, మా సలహాదారుల ఆధ్వర్యంలో, మా కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మహిళలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ ప్రభుత్వం నుంచి మా సహాయ సహకారాలు తీసుకుంటాం. ఎవరికి ఏం కావాలనో మేము వాళ్లకు మహిళలందరికీ టేక్ కేర్ తీసుకోవడం జరుగుతుంది. శిఖర పూజ పొద్దున శుక్రవారం పంతొమ్మిదవ తేదీన అభిషేకంతో ప్రారంభమై మళ్ళీ వారము ఆదివారం బోనాలు రంగంతో సమాప్తమవుతుంది. దాని తర్వాత తదుపరి ఊరేగింపు జరుగుతుంది. బ్రహ్మాండమైన ఊరేగింపు. మన స్టేట్లో స్టేట్ ఫెస్టివల్ కాబట్టి ఎక్కడ కూడా ఈ విధంగా మన ఓల్డ్ సిటీలో జరిగినట్టు ఈ స్టేట్లో ఎక్కడ కూడా జరగదు. ఇక్కడ మన దగ్గరనే ఇంత బ్రహ్మాండంగా జరుగుతుంది. దానికి అంతటి కారణం మన అమ్మవారు, మన ఆలయ కమిటీ సభ్యులందరూ. ఒక్క వంద పదహారవ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకోబోతున్నాం. దీన్ని అత్యంత వైభవంగా ఇంతకుముందు కని విని ఎరగని రీతిలో మా ప్రభుత్వం సహకారంతో, మా